నమస్తే. పెద్ద పులి సంచారం మహారాష్ట్ర అడవుల్లో నుంచి తెలంగాణకు ప్రవేశించినటువంటి పెద్ద పులి భువనగిరి, జనగామ, సూర్యాపేట జిల్లాల్లో సంచరిస్తున్నట్టు ఒక వారం రోజుల కాలం నుంచి వస్తున్నటువంటి వార్తలు భయాందోళనలో రైతులు, ప్రజలు, మూడు జిల్లాల ప్రజలు ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని రాత్రి వేళ బయటికి వెళ్ళాలంటే భయాలతోటి భయపడుతున్నటువంటి సందర్భం. ఆకలి లేదు, అడవి లేదు. మహారాష్ట్ర అడవిలో నుంచి బయలుదేరినటువంటి పెద్ద పులి దానికి అడవి దొరుకుతుందనంటూ ముందుకు బయలుదేరినటువంటి పెద్ద పులి అడుగేసుకుంటూ భువనగిరి నుంచి జనగామ, ఈ యొక్క దేవరుప్పుల, సీతారాంపురం, కడవెండి ఈ ఏరియాలో తిరు తిరుగుతుందంటూ సమాచారం అందుతున్నది. తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఈ విషయాలపైన వాటి అది తిరుగుతున్నటువంటి ప్రదేశాన్ని పరిశీలిస్తూ అవి మరి దాని అయినా కాదా ఆ అడుగులు అని చెప్పి పరిశీలిస్తూ ఎక్కడి నుంచి ఎటు పోతుందనే అంచనాలతోటి వా దాని పోయేటువంటి రూట్ను అంచనా వేసుకుంటున్నారు. మరి కొంతమంది దీన్ని ఆసరాగా చేసుకొని సోషల్ మీడియాలో ఇగో ఇగో ఇక్కడ రాత్రి ఇగో ఇక్కడ ఉందట అని చెప్పి ఏఐ సా దాంతో ఏఐ సహకారంతో గ్రూపులలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు చేయడం జరుగుతున్నది. దానికి ఇక వాళ్ళకే వదిలేయాలి. ఇట్లాంటి పోస్టులు పెట్టేటువంటి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకున్నటువంటి బ్రతుకుతున్నటువంటి ప్రజలను ఇంకా భయంలోకి నెట్టేయడము కరెక్టు కాదని నా సూచన. దీనివల్ల ఒకవేళ రైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకో, ఇలాంటి ఇన్ఫర్మేషన్లు రావడం వల్ల అది మిస్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చదువుకున్నటువంటి యువత, ఎంతో జ్ఞానం ఉన్నటువంటి యువత ఉన్నటువంటి సమాచారాన్ని మిస్ చేసే విధంగా, ప్రజల్ని భయాందోళనకు నెట్టివేయే విధంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు. గ్రామాల్లో కూడా రాత్రిపూట ఒక్కరిగా వెళ్ళకండి, గుంపులుగా ఎటన్నా వెళ్ళాల్సి వస్తే గుంపులుగా వెళ్ళండి. సాధ్యమైనంత వరకు కొంత అవాయిడ్ చేస్తేనే మంచిది. వన్యప్రాణులు, అది ఆ పులి బయలుదేరిందంటే ముందుకే వెళ్తుందట, అది వెనకడుగు వేసేది ఉండదట.
దాన్ని చదివితే, ఆ వార్త చదివే ప్రయత్నం చేస్తే అది ముందుకు ఒకసారి బయలుదేరే విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట, ముందుకు పోయింది అనుకో అది మళ్ళీ వెనుకకు తిరగదంట, ముందుకు వెళ్ళుకుంటూ పోతూనే ఉంటుంది అనమాట. అడవి నుంచి వచ్చినటువంటి పెద్ద పులి జిల్లాలోకి ఎంటర్ అయింది. నాకు తెలిసి మహారాష్ట్ర నుంచి అనుకుంటే ఇక్కడ ఈ కరీంనగర్ అవతల నుంచే అనుకుంటున్నా. మహారాష్ట్ర అంటే మనకు బార్డర్ అక్కడి నుంచి, అక్క ఆ ఏరియా నుంచి ఆ వరంగల్, కరీంనగర్ అక్కడి నుంచి నాకు తెలిసి ఈ సిద్దిపేట, ఈ జనగాం ఈ ఏరియా నుంచి ఎంటర్ అయి ఉండొచ్చని భువనగిరి, ఈ భువనగిరి సరౌండింగ్లో ఇట్లా తిరుక్కుంటూ వస్తున్నట్టుంది. అది తిరుక్కుంటూ తిరుక్కుంటూ దాని ఆనవాళ్ళు ఒక లేగదూడను అది పట్టుకొని తిన్నటువంటి కొన్ని విజువల్స్ మనకు న్యూస్లో చూడడం జరిగింది. ఆ నుంచి జనగాం వెళ్ళినటువంటి ఇది, ఆ నుంచి సీతారాంపురం దగ్గర కొన్ని ఆనవాళ్ళు దొరికినాయి. అక్కడి నుంచి ఇప్పుడు ట్రాక్ చేస్తున్నారు. మరి అక్కడి నుంచి అదేమన్నా బ్యాక్ అయిందా లేదంటే అట్లనే ముందుకెటన్నా వెళ్ళిపోయిందా మరి తెలియదు. దీని మీద కొంచెం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. నిన్న ఎక్కడనో పట్టుకుంటే ఇక్కడ మన దగ్గర దొరికిందని చెప్పి మొత్తం దొరికిన పెద్ద పులి అని టైటిల్లతోటి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియా మొత్తం వాడుకున్నారు. ఆడేనో ఆంధ్రాలో అయింది, అది తెలంగాణలో దొరికిన పెద్ద పులి అని పెట్టినారు. దొరికేసింది పెద్ద పులి అని దానిలో గ్రూపులలో షేర్ చేసేసారు. ఎక్కడ పోతుందో అర్థమైతలేదు. కాబట్టి యువత కొంచెం అర్థం చేసుకోండి అని కోరుకుంటున్నా. ఒక్కసారి వార్త వచ్చినటువంటి దీన్ని చదివే ప్రయత్నం చేసినా అడవి లేదు, ఆకలి లే ఆకలి తీరట్లేదు. అడవి లేదు కాబట్టి దానికి ఆకలి తీరతలేదు, ఏం తినాలా ఏం కదా అని చెప్పి. అడవులు ఉంటే దాని ఇష్టంగా ఉంటుంది. అడవులు ఉంటే ఎటు చూసినా దానికి దాని విషయాల మొత్తం కనపడుతుంది, సరౌండింగ్ అంతా కనపడుతుంటుంది. మరి ఆకలి తీరట్లేదట అని చెప్పి ఈనాడు పేపర్ ఆయన రాసుకొచ్చినటువంటి వార్త. ఆందోళనతో అటు ఇటు తిరుగుతున్న పెద్ద పులి జనగామ యాదాద్రి జిల్లాలో యాభై ఏళ్ల తర్వాత సంచారం. మహారాష్ట్ర నుంచి తెలంగాణలో అడుగుపెట్టిన పెద్ద పులి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించింది. దట్టమైన అడవి కోసం అన్వేషిస్తూ అక్కడ ఆవాసం ఏర్పరచుకోవాలో ఏం తినాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రస్తుతం జనగామ యాదాద్రి జిల్లాల మధ్య అటు ఇటు తిరుగుతోంది. ఈ రెండు జిల్లాల్లో పెద్ద పులి గడిచిన యాభై ఏళ్లలో కనిపించలేదని అటవీశాఖ వర్గ అటవీశాఖ వర్గాల సమాచారం. మరోవైపు పెద్ద పులి కదలికలతో జనం భయాందోళనకు గురవుతున్నారు. ఇక దాన్ని వచ్చినప్పుడల్లా, వార్త వచ్చినప్పుడల్లా పాపం వాళ్ళు గజగజ వణికిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువ ఇప్పుడు ఈ జనగామ జిల్లా, భువనగిరి, యాదాద్రి భువనగిరి ఈ జనగామ జిల్లాలలో దాని ఆనవాళ్ళు ఖచ్చితంగా కనపడ్డాయి. ఈ పులి యాదాద్రి భువనగిరి జిల్లా కొలనుపాక ప్రాంతం నుంచి లింగాల లింగాల గణపురం మండలం కుందారం శివారులో సంచరించినట్టు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. ఇక అది యాదాద్రి భువనగిరి ఇక్కడ కొలనుపాక ప్రాంతం నుంచి లింగాల గణపురం మండలం కుందారం శివారులో సంచరించినట్టు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. శుక్రవారం రఘునాథపల్లి మండలం రఘునాథపల్లి మండలం మండలగూడెం పరిసరాల్లో ఓ రైతుకు చెందిన లేగదూడపై దాడి చేసిందని దాడి చేసి చంపింది. ఘటనా స్థలాన్ని Jangaon station Ghanpur forest range అధికారులు కొండలరెడ్డి, చంద్రకాంత్ రెడ్డి, డిఎఫ్ఓ లావణ్య పరిశీలించింది. పులి పాదముద్రల్ని గుర్తించారు. ఈ నేపథ్యంలో పోలీస్ అటవీ శాఖ అటవీ శాఖలు పలు సూచనలు చేశారు చేశాయి. రాత్రిపూట ఒంటరిగా బయటకు వెళ్ళ వెళ్ళవద్దని, అవసరమైతే గుంపులుగా మాత్రమే వెళ్ళాలని సూచించాయి. పెద్ద పులి కదలికలు కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని తెలిపాయి. మహారాష్ట్ర పాండవకార డివిజన్ నుంచి గత ఏడాది నవంబర్లో తెలంగాణలోకి ప్రవేశించిన పెద్ద పులి కవ్వాల్ టైగర్ రిజర్వ్లో కొద్ది రోజులు ఉందట. మహారాష్ట్ర పాండవకార డివిజన్ నుంచి బయలుదేరినటువంటి పెద్ద పులి తెలంగాణలోకి ప్రవేశించిందట. పెద్ద పులి మన కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఏదైతే ఉందో అక్కడ కొన్ని రోజులు ఆడ నివసించిందట. ఇక అక్కడ నివసించిన తర్వాత అక్కడి నుంచి జిల్లాల్లోకి మన మన ప్రవేశించిందట. ఇక్కడ మన మన ఆ జిల్లాలోకి ప్రవేశించి ఇక అదే మాదిరిగా ఇక్కడ ఇదంతా మనకు తిరుక్కుంటా తిరుక్కుంటా ఈడ మాత్రం భయం భయం పెడుతుంది మొత్తం. ఈ భువనగిరి వాళ్ళను, జనగాం వాళ్ళను, కొంత సూర్యాపేట సరౌండింగ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏముంది, దేవరపల్లి దాటితే అది తిరుమలగిరి తుంగతుర్తి మన మన సామేలన్న కాన్స్టిట్యున్సీ వస్తుంది. ఇదంతా తిరుక్కుంటా కొంచెం భయం పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే దానికి ఆటంకం కలిగించొద్దట. తాజా పరిణామాలపై అటవీ శాఖ ఇది పిసిసిఎఫ్ డాక్టర్ సి సువర్ణ ఎప్పటికప్పుడు సమాచారాన్ని జాతీయ పులుల సంరక్షణ ప్రధా ప్రాధికార సంస్థ ఎన్టీసీఏకు పంపిస్తున్నారు. పెద్ద పులిని కలవర పెట్టొద్దు, చంపిన పశు పశు మాంసాన్ని తిననివ్వాలట. ఇప్పుడు అది దాన్ని కలవర పెట్టొద్దట. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఆవు లేగదూడని పట్టింది కదా, దాన్ని ఆ చంపిన మాంసాన్ని తిననీయాలి, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఆ మేడం గారు చెప్పినటువంటి మాటలు మనకు వార్తా పేపర్లో వస్తున్నది. ఎందుకంటే దానికి బేచైన్ బేచైన్ అయిపోతుంది అనుకుంటా. ఆకలి తీరిపోతేనే పిలికి పులికి ఆందోళన తగ్గుతుందట. దానికి కొంచెం ఆకలి కూడా కడుపు చల్లబడ్డది అనుకో నిమ్మలంగా ఉంటుందట. అటవీ ప్రాంతం వైపు వెళుతున్న వెళు ఇది ఇది తగ్గుతుంది, అటవీ ప్రాంతం వైపు వెళ్తున్నారు. దానికి ఆకలి గిట్ల వెళ్తే మళ్ళీ వెనకకి ఏమన్నా బ్యాక్ అయ్యే అవకాశం కనపడతాయేమో. పశువుల్ని చంపిన చోట జనాల్ని గుమ్ముగూడనివ్వద్దు. ఎక్కడైతే పశువులను చంపుతుందో ఆడ గుమ్మిగూడనివ్వద్దట. అది ఏమన్నా అటాక్ చేసినటువంటి పరిసరాల ప్రాంతాల్లోకి జనాల్ని రానివద్దట అంటూ ఎన్డి ఎన్టీసీఏ నుంచి ఆదేశాలు వచ్చినట్టు సువర్ణ తెలిపారు. ఈ నేపథ్యంలో పెద్ద పులులు జాడల్ని అనుసరించే అనుభవం ఉన్న తొమ్మిది మంది ట్రాకర్లను కాగజ్ నగర్, కాల్వాయ్, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ల నుంచి అటవీ శాఖ పిలిపించింది. ఇక తొమ్మిదిగురిని పిలిపించారట. ఆ ట్రాక్ చేసేటువంటి పులుల్ని, పెద్ద పులుల్ని ట్రాక్ చేసేటువంటి వాళ్ళను తొమ్మిది మందిని పిలిపించి ఎక్కడి నుంచి మన కాగజ్ నగర్ నుంచి, కాల్వా నుంచి, అమ్రాబాద్ రిజర్వ్ అది ఫారెస్ట్ ఉంది కదా, అక్కడి నుంచి రిజర్వ్ టైగర్ ఫారెస్ట్ కాంచి పిలిపించినట్టున్నారు. దాడిలో పశువులు చనిపోయినట్టు ఎవరైనా ఫిర్యాదు చేస్తే మూడు రోజుల్లో పరిహారం ఇస్తామని అటవీ శాఖ స్థానికులకు చెబుతోంది. మీ పశువులు ఎక్కడన్నా ఈ పెద్ద పులి దాడిన పడితే మూడు రోజులల్లా వాళ్ళకు అది ఏదైతే నష్టపరిహారం ఉందో గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పి అటవీ శాఖ అధికారులు రైతులకు తెలియజేసారు. దొరకాలి తొందరగా. ఇది ఏఐ తోటి కొంచెం దీన్ని ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని భయం పెట్టకండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు భయం భయం భయాందోళనతోటి బతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వన్యప్రాణులు ఏం తెలియదు వాటికి. మరి ఈ రకంగా మీరు ఈ వా వాట్సాప్లో సోషల్ మీడియాలో ఎట్లా పడితే అట్లా వేయడంతో కమ్యూనికేషన్ మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జర కొంచెం మెచ్యూర్గా ఆలోచించి ఇలాంటి పని చేయకండి. ఎవరైతే కూడా ఏదైనా వాట్సాప్ రాగానే దాన్ని మొత్తం ఫార్వర్డ్ చేయడానికే ట్రై చేస్తారు అందరూ. అబ్బని అమ్మ వచ్చింది కాదు, మనం మనమే ఫస్ట్ పంపించాలని చెప్పి కొంత ఆలోచించుకోండి, చూసుకోండి గ్రూప్లల్లో. Thank you ప్రజలారా, thank you, ధన్యవాదాలు.